అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గ బాధ్యతలు మాకు కావాలి, మాకు కావాలని కొంతమంది పోటీ పడుతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు రాఘవేందర్ రెడ్డి గారి వర్గం, అటు తిక్కారెడ్డి గారి వర్గం, ఇద్దరూ పోటీ పడుతున్నారు. పోటీ పడుతున్న తరుణంలో ముఖ్యంగా ఒకే ఒక విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా మంత్రాలయం నియోజకవర్గంలోన ఏం కావాలి, అసలు మనకు అభివృద్ధి చెందాలంటే మనకి ఎలాంటి ప్రాజెక్టులు కావాలి, ఇది ఒకటి తెలుసుండాలి. మరీ ముఖ్యంగా రాబోవు పంచాయతీ ఎలక్షన్లోన గ్రామంలోన మన నియోజకవర్గ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 100 గ్రామాల పైగానే ఈ మంత్రాలయం నియోజకవర్గం, 4 మండలాలు, అవి కోసిగి, కౌతాళం, పెద్దకడబూరు, మంత్రాలయం. ఈ 4 మండలాలు మొత్తం కలిపి 100 గ్రామాలు ఉన్నాయి. ఈ 100 గ్రామాల్లోన రాబో సర్పంచ్ ఎన్నికల్లోన ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికల్లోన కొంతమంది నాయకులు డబ్బు బలంగా ఉంటుంది, కొంతమంది నాయకులకు ప్రజాదరణ ఉంటుంది, కానీ పైసలు ఉండవు. అలాంటి సందర్భంలోన ఎవరైతే ఇన్ఛార్జిగా వ్యవహరిస్తారో వాళ్ళు వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలి. అక్కడ ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు మంత్రాలయం నియోజకవర్గాన్ని కూడా చూస్తారు. ఎందుకంటే వైసీపీ పార్టీ అదే ప్రతిష్టాత్మకంగా సర్పంచ్ ఎన్నికల్లో మొత్తం యునానిమస్ చేయడానికి, అత్యధిక స్థాయిలో సర్పంచ్ పదవులను కైవసం చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగానే ప్రయత్నిస్తుంది. ఇటు టీడీపీ పార్టీకి ప్రెస్టేజ్, ఎందుకంటే అధికారంలో ఉన్న టీడీపీ పార్టీకి సర్పంచ్ పదవికి ఎలాంటి పార్టీలు ఉండవు గుర్తులు, కానీ ప్రతిష్టాత్మకమైనవి ప్రెస్టేజ్ వంటివి. కాబట్టి ఏ అభ్యర్థులైతే, ఏ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు అయితే ఎక్కువ సీట్లు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఎక్కువ స్థానాలు గెలుచుకోగలుగుతారో ఆ పార్టీకి పట్టున్నట్టు తెలుస్తుంది. మరి ఇలాంటి తరుణంలోన క్యాండిడేట్లకి మనీ ఇవ్వడం అయితేనేమో, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపరిచే విషయంలోనూ ఎవరు తీసుకుంటారు? ఇన్ఛార్జ్గా తీసుకోవాలా? సరే, ఇంకొకటి, మంత్రాలయం నియోజకవర్గంలోన ఏదైనా సమస్య జరిగినా, ఏదైనా గొడవ జరిగినా కార్యకర్తలకు అండగా ఉండాలి. అండగా ఉండడం అంటే నేను ఉన్నాను చెప్పడం కాదు. ఒకటి, వాళ్ళు ఏదైనా సరే ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు వెన్నంటూ ఉండాలి. రెండోది, వాళ్ళ దగ్గర ఆర్థికంగా లేనప్పుడు కొన్ని కేసుల్లో ఇరుక్కోవడమో, కొన్ని సందర్భాల్లో పరిస్థితులను బట్టి పోవడం జరుగుతుంది. అలాంటి సందర్భంలో సరే లీగల్గా వాళ్ళకి అండదండగా ఉండాలి, లీగల్ సహాయం చేయాలి. ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ బాధ్యత ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరు దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పట్టించుకోగలుగుతారు, ఎవరు ఇన్ని బాధ్యతల్ని పూర్తిగా నిర్వర్తిస్తారు అన్నది ఇక్కడ బాగా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గతం నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలోన ప్రతి అభివృద్ధి పనుల విషయంలోనూ టీడీపీ పార్టీని చూసుకున్నట్లయితే ఒకే వ్యక్తే చూసుకుంటూ వస్తున్నాడు. ఆయన కార్యకర్తలకి అలాగే ప్రజలకి అందరికీ అండదండగా ఉన్నాడు. మళ్ళా ఇప్పుడు ప్రాజెక్టుల విషయానికి వస్తే మంత్రాలయం నియోజకవర్గంలోన సాగునీరు, త్రాగునీరు వలసలు ఎక్కువగా పోతున్నారు. అప్పుడు వాటి నివారణకు చర్యలు చేపట్టాలంటే ముందుగా ఒక వ్యక్తి నాకు కామెంట్ చేశారు, ఏమని? మంత్రాలయం నియోజకవర్గం గురించి నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఫుల్గా తెలుసని. సరే తెలిస్తే 175 నియోజకవర్గాల్లో పాదయాత్ర చేశారు ఆయన. 175 నియోజకవర్గాల గురించి ఆయనకు తెలుసా? గుర్తుంటాయా ఇన్ని సంవత్సరాల గ్యాప్లోనా? మేబీ చెప్పలేం. అటువంటి సందర్భంలోన మంత్రాలయానికి సంబంధించి ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి, అయ్యా మా గ్రామంలోన, మా నియోజకవర్గంలోన, మా మండలాల్లోన ప్రజలు ఇలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాటికి సంబంధించి కొన్ని ప్రాజెక్టులు, ఆర్థిక సహాయం చేసినట్లయితే మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాము అనే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళే యాక్సెస్ ఉండాలి. అలాంటప్పుడే నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసుకోగలరు. చంద్రబాబు నాయుడు దగ్గరికి యాక్సెస్ లేకుండా ఇన్ఛార్జ్ బాధ్యతలు వచ్చినా ఎలా అభివృద్ధి చేయగలుగుతారు? ఇది కూడా ప్రశ్నార్థకమే కదా. కాబట్టి ఎవరైతే చంద్రబాబు నాయుడు దగ్గరికి స్వేచ్ఛగా వెళ్ళగలుగుతారే, ఎవరైతే నియోజకవర్గంలోన సర్పంచ్ ఎన్నికల్లో అయితేనేమి, అభివృద్ధి పనులు అయితేనేమి, నాయకులకు కార్యకర్తలకు అండగా ఉండే విషయంలోనే ఎవరైతే 100%గా న్యాయం చేకూరుతారో వాళ్ళకే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి కట్టబెట్టబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇదైతే స్పష్టం. సరే, ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎవరికి ఇన్ఛార్జ్ పదవి రాబోతుంది అన్నది ఒక ప్రశ్న ఉంది కదా. ఆ ప్రశ్నకి సమాధానాలు మీరు చెప్పండి కామెంట్ రూపంలో, ఎవరికి రాబోతుంది అన్నది.